హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel అండి. ఈరోజు మెత్తటి స్పాంజి ఇడ్లీలు ఎలా చేయాలో చూపెడతా. ముందుగల మినపగుండ్లనైతే తీసుకుంటున్నాను. ఒక టీ గ్లాస్ తోటి కొలతనైతే పెట్టుకున్నాను. ఒక టీ గ్లాస్ తోటి టీ గ్లాసుడు మినపగుండ్లు తీసుకొని వీటిని టూ టైమ్స్ వాష్ చేసుకోవాలండి. టూ టైమ్స్ వాష్ చేసుకొని ఒక వన్ అవర్ పాటు వీటిని బాగా నాననివ్వాలి. ఇలా నానినాక ఈ మినపగుండ్లను మిక్సీ జార్లో వేసుకొని మెత్తటి పేస్ట్ అయితే చేసుకోవాలి. కొంచెం వాటర్ పోసుకొని మెత్తటి పిండిని అయితే మిక్సీకి అయితే పట్టుకోవాలి. చూడండి, మనకు మెత్తటి పిండి అయితే రెడీ అయింది. ఇంక ఈ పిండిని పక్కకు పెట్టేసి idli రవ్వ తీసుకుంటున్నాను. ఒక గ్లాసు మినపగుండ్లకి రెండు గ్లాసులు idli రవ్వ అయితే తీసుకోవాలి. ఈ idli రవ్వ ఈ idli రవ్వని టూ టైమ్స్ నీట్గా వాష్ చేసుకోవాలి. చూడండి, నేను చూపె దుమ్ము ధూళి ఇలా ఉంటే ఇలా బాగా పిసుకొని idli రవ్వకి బాగా శుభ్రంగా కడుక్కోవాలి. నీళ్ళు లేకుండా వడగట్టుకోవాలండి idli రవ్వకి. ఇంకా ఈ పిండి వేసి కలుపుకోవాలి. Idli రవ్వలో ఈ పిండి వేసి బాగా పిండి మొత్తం కలిసేలాగా idli రవ్వలో బాగా కలుపుకోవాలి. చూడండి, ఒక నాలుగైదు నిమిషాల పాటు ఇలా డిప్ చేసుకుంటూ కలుపుకుంటే మనకు ఇడ్లీలు అనేవి మంచిగా తెల్లగా స్పాంజీగా వస్తాయి. మన మనము రవ్వను కలిపే విధానంలో ఉంటుందండి మనకి idli రా ఎలా వస్తాయో. ఓకేనా? ఒక పన్నెండు గంటల పాటు idli రవ్వని బాగా నాననీయాలి. ఈ బటర్ని బాగా నాననివ్వాలి. ఇలా నానినాక ఇంకా మనము రుచికి సరిపడ ఉప్పు వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఓకేనా? ట్వెల్వ్ అవర్స్ బాగా నానాలి. నైట్ నానబెట్టుకుంటే మార్నింగ్కి idli చేసుకోవచ్చు. మార్నింగ్ నానబెట్టుకుంటే సాయంత్రం కల్లా ఈ పిండి అనేది బాగా పులుస్తుంది. పులిసినాక మనము ఇడ్లీలు అయితే చేసుకోవచ్చు. ఇలా సాల్ట్ వేసి బాగా డిప్ చేయాలి, అంటే బాగా కలుపుకోవాలన్నట్టు. ఇలా కలుపుకున్నాక ఇంక idli స్టాండ్లోకి ప్లేట్స్ వేసుకొని ఇంకా ఈ గుంతలలో ఇడ్లీలు వేసుకో పిండి వేసుకోవడమే అండి. నేను ఈ ప్లేట్లకి ఆయిల్ కానీ బటర్ కానీ ఏం వాడట్లేదండి. డైరెక్ట్ ప్లేట్లను శుభ్రంగా వాష్ చేసుకొని ఈ పిండిని అయితే ఈ స్టా ఈ ప్లేట్లలోనైతే వేసుకుంటున్నాను. ఓకేనా? ఇలా ఈ గుంతలు మొత్తం నింపుకోవాలి. నేను తీసుకున్న వన్ కప్పు మినపగుండ్లకి టూ కప్స్ idli రవ్వకి త్రీ ప్లేట్స్ ఇడ్లీలు అయితే రెడీ అయినాయి.
ఓకేనా? పర్ఫెక్ట్ కొలతలతో అయితే మీకైతే చేసి చూపెడుతున్నాను. ఇలా గుంతలు మొత్తం నింపుకున్నాక ఒక గిన్నెలోకి అడుగు బాగాన నీళ్లు పోసుకోవాలి. వన్ ఇంచ్ వరకు నీళ్లు పోసుకొని ఈ స్టాండ్ని ఈ గిన్నెలో పెట్టుకొని పైనుండి మూత పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన ఈ గిన్నె idli పాత్ర పెట్టుకొని ఒక పది నుండి పదిహేను నిమిషాల వరకు ఉడికించుకొని ఐదు నిమిషాల పాటు పక్కకు పెట్టుకుంటే మనకు ఎంతో రుచికరమైన స్పాంజీ ఇడ్లీలు అయితే రెడీ అయినట్లే ఫ్రెండ్స్. ఇవి పల్లి చట్నీతో కానీ idli సాంబార్లోకి కానీ చాలా బాగుంటాయి. ఓకేనా ఫ్రెండ్స్? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ నాకు ఎప్పటికీ ఉండాలి, మనస్ఫూర్తిగా చెప్తున్నాను. చూడండి, స్పాంజ్ ఇడ్లీలు అయితే రెడీ అయినాయి. ఓకేనా? Bye bye.